విశ్వాసం అంటే మన అభిప్రాయాలు, మన అనుభవము లేదా మన విద్యాభ్యాసము మీద ఆధారపడకుండా దేవుడు చెప్పిన దానిపై నడవటం. ఉదాహరణకి లూకాసువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో పేతురు అతని సహచరులతో కలిసి రాత్రంతా ప్రయాసపడ్డాడు. అదేంటో గాని ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, మీ దోణిను లోతుకు నడిపించి మీ వలలు వేయండి అని చెప్పాడు. ఆ ఒక్క మాటతో పేతురు అన్నాడు, మేము రాత్రంతా ప్రయాసపడ్డాము, ఒక్క చేప కూడా పడలేదు, అయినను, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ వర్డ్ ఇది, అయినను నీ మాట చొప్పున ఇప్పుడు మేము వలలు వేయుచున్నాము అని చెప్పి వలలు వేసి అద్భుతం ఏంటో తెలుసా, విస్తారమైన చేపలు పట్టారు. ఎలాంటి విస్తారమైన చేపలు అంటే వారి దోణెలు మునిగిపోయేంత, వారి వలలు పిగిలిపోయే అంతగా చేపలు పట్టారు. వారి జీవితంలో కని విని ఎరుగని అద్భుతం. ఎందుకంటే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, వారి వలలే వారు లాక్కోలేని స్థితిలో ఉన్నారు. వారి పాలి వారి సహాయం కోరుకున్నారు. విశ్వాసం ఎలా ఉంటుందంటే మన అభిప్రాయాల మీద కానీ, మన ఎక్స్పీరియన్స్ మీద కానీ, మన సొంత తెలివితేటల మీద కానీ, మన విద్యాభ్యాసం మీద కానీ ఆధారపడదు. పేతురుకి పెద్ద విద్య లేదు కానీ చేపలు పట్టే విద్య బాగా తెలుసు, మంచి అనుభవం ఉంది. కెన్నేసరత్ సరస్సులో ఎక్కడ వలయిస్తే చేపలు పడతాయో అతనికి బాగా అనుభవం ఉంది. అయినా రాత్రంతా గెన్నేసరత్ సరస్సు అంతా తిరిగాడు, అదేంటో ఒక్క చేప పడలా. కానీ యేసుక్రీస్తు మాట మీద వలవేస్తే విస్తారమైన చేపలు పట్టారు. అది విశ్వాసం అంటే. బైబిల్ అంతా ఏమో విశ్వాసంతో నిండి ఉంది. ప్రభువారు కూడా నీ విశ్వాసమే నీకు కార్యం చేస్తుందని చెప్పాడు. అయితే మన జీవితాల్లో కార్యం జరగకుండా సాతానుగాడు అవిశ్వాసాన్ని మనకు ఏర్పరుస్తాడు. నా బ్రతుకు మారదు, నా జీవితం మారదు. కొంతమంది ఏమంటారంటే దేవుడు నన్ను అన్యాయం చేశాడు, నన్ను వదిలిపెట్టేశాడు, ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కానీ ప్రభుకి ఈ మాటలన్నీ ఏం అవసరం లేదు. ఇవన్నీ అవిశ్వాసపు మాటలు. మన నోరు ఎప్పుడు కూడా అవిశ్వాసానికి సంబంధించిన మాటలు మాట్లాడకూడదు. ఆ మాటకొస్తే అవిశ్వాసులతో జత కూడా కట్టకూడదు. అంటే అవిశ్వాసులు అంటే అన్య ప్రజల అవిశ్వాసాన్ని కాదు నా ఉద్దేశం. నీ పక్కనే ఉంటారు, చర్చికి కూడా వస్తారు వాళ్ళు, నీ వీధిలోనే ఉంటారు, నిన్ను అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు, మీరు ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో ఉంటారు, మేము కూడా క్రైస్తవులమే అంటారు. కానీ వారు అవిశ్వాసులుగా బ్రతుకుతూ ఉంటారు. మనందరం అనుకున్నట్లు అవిశ్వాసులంటే అన్య ప్రజలని కాదు, క్రైస్తవేతరులని కాదు, క్రైస్తవ్యంలో ఉంటూ చర్చికి వస్తూ కూడా అవిశ్వాసంతో మాట్లాడేవారు, వారు కూడా అవిశ్వాసులే. వారితో మనం జోడీ కట్టకూడదు, వారితో వివాహ సంబంధాలు ఏర్పరచుకోకూడదు, వారితో కలిసి తినటం తిరగటం చేయకూడదు. ఎందుకంటే వారి అవిశ్వాసం మనలోకి వచ్చేస్తుంది అంతే. అందుకే ఎప్పుడు కూడా మన నోరు విశ్వాస సంబంధమైన మాటలే మాట్లాడాలి. రెండవది ఏంటంటే, విశ్వాసం అంటే చనిపోయినా దేవుడు నన్ను వాగ్దాన భూమికి తీసుకెళ్తాడని నమ్మటం. ఇప్పుడు నేను చనిపోతా, అది నాకు తెలుసు, కానీ నేను తప్పక పరలోకంలో యేసయ్యను కలుసుకుంటా అని నమ్మటం. ఉదాహరణకు ఆదికాండము యాభై అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాన్ని మనం చూస్తే, యోసేపు అతను చనిపోబోతూ వారి సహోదరులకు చెప్తున్న మాట ఏంటంటే, నేను చనిపోబోతున్నాను, గుర్తుంచుకోండి, దేవుడు మన పితరులకు వాగ్దానం చేశాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేశాడు, యోసేపు కాదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేశాడు. కాబట్టి నిశ్చయముగా ఆయన ఈ దేశానికి వస్తాడు, మిమ్మల్ని చూస్తాడు, మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని వాగ్దాన భూమికి తీసుకెళ్తాడు, వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు బయలుదేరే ముందు నన్ను మర్చిపోవద్దు, నన్ను కూడా మీరు మీ వెంట తీసుకెళ్లాలని చెప్పాడు. రెండు వందల డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత జరగబోయే ఒక అద్భుతం గురించి యోసేపు ముందుగానే చెప్తూ ఉన్నాడు. నిశ్చయముగా ఆయన వస్తాడు, మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఎక్కడికి? వాగ్దాన భూమికి తీసుకెళ్తాడు. కాబట్టి మీరు నన్ను మర్చిపోవద్దు. అప్పుడట వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? యోసేపు యొక్క ఎముకలను ఒక శవపేటికలో సిద్ధపరిచి సుగంధ ద్రవ్యాలతో కలిపి పెట్టారట. ఎంత విశ్వాసమో చూడండి. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాలు దాచిపెట్టారు యోసేపు యొక్క ఎముకలను. ఎందుకంటే మాతో పాటు ఒక్కరు కూడా ఈ ఈజిప్ట్ దేశంలో విడవబడటానికి వీలు లేదు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని వదిలిపెట్టి వెళ్లే ముందు వారు ఒక్క డెక్కన కూడా ఇక్కడ వదిలిపెట్టలేదు, ప్రతి వస్తువును తీసుకెళ్లిపోయారు. చివరికి యోసేపు యొక్క ఎముకలను కూడా తీసుకెళ్లిపోయారు. యోసేపు దాదాపు ఈజిప్టు దేశంలో ఎనభై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఏలాడు. ఎనభై సంవత్సరాలు ఆ ప్రజల మధ్య ఉన్నాడు. అయినా కానీ వాగ్దాన భూమికి వెళ్ళాలన్న ఆశ యోసేపుకుంది. చూసారా, ఏ ఒక్కరిని వదిలిపెట్టలా. మన పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారికి వాగ్దానం చేసిన దేవుడు వారు చనిపోయిన తర్వాత వారిని కూడా వాగ్దాన భూమిలోనే పాతి పెట్టబడ్డారు. ఇక చనిపోయింది అవుట్ ఆఫ్ వాగ్దాన భూమి అంటే యోసేపు. అందుకే యోసేపు ప్రమాణం చేయించుకుంటున్నాడు, ఒకవేళ మీరు నన్ను మర్చిపోతారేమో గుర్తుపెట్టుకోండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఖచ్చితంగా వస్తాడు, మిమ్మల్ని తీసుకెళ్తాడు.
మీరు గుర్తుపెట్టుకోవాలి, నన్ను మర్చిపోతారేమో, నా ఎముకలతో సహా మీరు తీసుకెళ్ళిపోవాలి. ఎంత గొప్ప విశ్వాసమో చూడండి. విశ్వాసము జరగబోయే విషయాలు నా జీవితంలో తప్పక జరుగుతాయి అని నమ్మటం. అతని ఎముకలు కూడా అన్య ప్రజల మధ్య పాతి పెట్టబడడానికి ఇష్టపడలేదు యోసేపు. నేను కూడా నా పితరుల ప్రక్కన చేర్చబడాలి అని విశ్వసించాడు. యోసేపుకి ఐగుప్తులో ధనం ఉంది, డబ్బుంది, పలుకుబడి ఉంది, అధికారం ఉంది. తన కుమారులు రాజకుమారులుగా పెరుగుతూ ఉన్నారు. అయినా నేను కూడా వాగ్దాన ఫలాలు పొందుకోవాలి, అనుభవించాలి, నా వారసులందరూ కూడా వాగ్దాన భూమిలో చేర్చబడాలి అని నమ్ముకున్నాడు. యోసేపు భార్య ఒక అన్యురాలు. ఒక తల్లి అన్యురాలుగా ఉన్నప్పుడు వారి పిల్లలు ఎలా బ్రతకొచ్చు? అయినా యోసేపు ఒక్కరు కూడా విడవబడటానికి వీల్లేదు. నా రక్త సంబంధులు ఎంత ఆస్తిని ఈ ఈజిప్టులో సంపాదించుకున్నా, గుర్తుపెట్టుకోండి, తండ్రి ప్రధానమంత్రి అయితే పిల్లలు ఎంత బంగారంలాగా పెరుగుతారు, వారి కష్టాలు అవసరమా? అయినా యోసేపు వదిలిపెట్టలా. అతని ఎముకలే ఇక్కడ ఉండడానికి ఇష్టపడలేదంటే తన వారసులు ఈజిప్ట్లో ఉండడానికి ఎందుకు ఇష్టపడతాడు? ఇష్టపడలా. ఎనభై సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఈజిప్టుని ఏలినా ప్రియ సహోదరి సహోదరుడా, అతని విశ్వాసం ఎలాంటిదంటే తన ఎముకలు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వాగ్దాన భూమికి తీసుకెళ్ళాలి. మోషే ఈ కార్యాన్ని చేశాడు, యెహోషువ ఈ కార్యాన్ని ముగించాడు. అంటే మనలో చాలా మంది ప్రమాణం చేస్తారు, ఆ ఏముందిలేండి ఎముకలే కండి, చనిపోయిన మనిషి లేకపోయినప్పుడు ఎముకలతో ఎందుకండి అని అంటారు. ఎముకలను మనం అస్థిపంజరం అంటాం, కానీ ఆ ఎముకలే ఒక వ్యక్తిని నిలబెడతాయి. ఈ మాంసపు ముద్ద నిలబెట్టదు, ఎముకలు నిలబడతాయి. ఈ శరీరానికి ఆధారం ఎముకలు. మనలో చాలా మంది అవిశ్వాసములో ఎముకలు విరిగిన వారి వలె బ్రతుకుతూ ఉంటారు, ఎండిపోయిన ఎముకల్లాగా బ్రతుకుతూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఉసూరమంటూ బ్రతుకుతూ ఉంటారు. యోసేపు ఎముకలు కూడా విశ్వాసానికి సాదృశ్యంగా కనిపిస్తాయి. యోసేపు పదమూడు సంవత్సరాలు అన్య ప్రజల మధ్య శ్రమలు అనుభవించినా తాను పలికిన విశ్వాసపు మాటలే అతనిని ఆ దేశాన్ని ఏలే ప్రధానమంత్రిని చేశాయి. ఇప్పుడు యోసేపు ఎముకల సైతం విశ్వాస సహితంగా మాట్లాడుతున్నాయి. తప్పనిసరిగా దేవుడు వస్తాడు, తీసుకెళ్తాడు అని. ఇతడు ఎస్ ఎముకగా మారిన విరగనివాడు. అద్భుతం. మోషే ఏం చేశాడు తెలుసా? ఆ రాత్రి వెళుతూ వెళుతూ యోసేపు యొక్క ఎముకలను తీసుకొని బయలుదేరాడు. అంటే ఈజిప్టు దేశంలో ఒక్క డెక్క కూడా వదిలిపెట్టబడలేదు, మొత్తం తీసుకుని బయలుదేరిపోయారు.
మోషే వాగ్దాన భూమికి వెళ్ళలేదు, కానీ మోషే తర్వాత వచ్చిన యెహోషువ, యెహోషువ మోషే దగ్గర నుంచి ఆ ఎముకలు తీసుకొని వాగ్దాన భూమికి వెళ్ళినప్పుడు అక్కడ యాకోబు పాతి పెట్టబడిన, తన తండ్రి అయిన యాకోబు పాతి పెట్టబడిన చోట్లో పాతి పెట్టాడు. That is the faith. చనిపోయినా పరలోకాన్ని చేరుకుంటాను. ఒకవేళ నేను ఇక్కడ చనిపోయినా, నా అస్థిపంజరం ఇక్కడ ఏలాడుతూ ఉన్నా, ఖచ్చితంగా నేను ఒకరోజు పరలోకాన్ని చేరుకుంటాను అని నమ్మటం విశ్వాసం. నిరీక్షించబడిన వాటి యొక్క నిజస్వరూపం. నువ్వు ఈరోజు నమ్మాలి, నా ప్రభు నా కొరకు తిరిగి తప్పక వస్తాడు. ఈజిప్ట్లో ఉన్న తన ప్రజలను విడిపించటానికి ఆయన ఏ విధంగా అయితే వచ్చాడో ఆయన తప్పక వస్తాడు, నన్ను తీసుకుపోతాడు. పరమకనానుగా పిలువబడుతున్న పరలోకానికి తీసుకెళ్తాడు, నూతన యెరూషలేము పట్టణానికి తీసుకెళ్తాడు. ఇది నమ్మాలి, ఇది విశ్వాసం. ఈ విశ్వాసాన్ని చేత పట్టుకుని ఆయన శాసనాలు, కట్టడలు ఏదైతే ఆయన బైబిల్ ద్వారా తెలియజేశాడో వాటన్నిటినీ ఆయన రాకడ వరకు పాటించడమే మన పని. చాలామంది ఏమంటారంటే, ఆయన వస్తాడండి, వచ్చినప్పుడు చూసుకుందామండి. వచ్చినాక నువ్వు చేసేది ఏమి లేదు. నూట ఇరవై సంవత్సరాలు నోవాహు ఆ తరములో ఉన్న ప్రజలకు సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. ఒక ప్రక్క వాడ కడతండు, మరో ప్రక్క సువార్తను చెబుతా ఉన్నాడు. ప్రజలందరూ అనుకున్నారు, ఈ జలప్రళయం వచ్చేదా సచ్చేదా, మేము ఎప్పుడూ ఆ వర్షాన్ని చూడలేదు, మబ్బులు కారు మబ్బులు గమటం కూడా చూడలేదు, నీటి చుక్క ఆకాశము నుండి వర్షము చుక్క పడటం మేము ఎన్నడూ చూడలేదు, మేమే కాదు మా తాతల ముత్తాతలు చూడలేదు, ఇది అసలు జరగదు, తర్వాత కూడా ఎందుకు జరిగిద్ది, మూర్ఖుడైన నోవాహ అని అన్నారు. పిల్లలు కూడా వెర్రి చూపులు తీసుంటారు. అయినా నోవాహు దేవుని యందు విశ్వాసం వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా ఆయన వాగ్దానం చేశాడు, వర్షాన్ని ఆకాశం నుండి కురిపిస్తాడు. అప్పటి వరకు వర్షము చుక్కలేదు. వర్షాన్ని చూడని తరానికి వాక్యాన్ని చెప్పినప్పుడు నమ్మలేదు. కానీ
Here's a look at my week on Facebook.
కానీ వచ్చింది, జలప్రలయమే వచ్చింది. నమ్మని వారిని అందరిని ముంచేసింది, నమ్మిన వారిని ఒడ్డుకు చేర్చింది. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నమ్మితే ప్రభు రాకడలో ఎత్తబడతావు. ఆయన అన్నాడు, నేను వస్తాను, తప్పక వస్తాను, నిశ్చయముగా వస్తాను, నిన్ను తీసుకుపోతాను. ఇశ్రాయేలుల ప్రజలను ఏ విధంగా అయితే ఆయన తీసుకుపోయాడో అదే విధముగా ప్రభువు నిన్ను కూడా, నిన్ను నన్ను మనందరినీ తీసుకుపోవడానికి రానై ఉన్నాడు. ఈరోజు నమ్మితే ఆయన మహిమను చూస్తావు. అంటే నేను ఇప్పుడే చూస్తానా బ్రదర్ అని నువ్వు అడగొచ్చు. విశ్వాసం అనేది నిరీక్షించబడిన వాటి యొక్క నిజ స్వరూపము. నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా బాప్తీసం లేదా? బాప్తీసం తీసుకో. మారు మనసు లేదా? మారు మనసు పొందుకో. ప్రభు అన్నాడు, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మిస్తేనే పరలోకం.
అంతేగాని ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా వాక్యం వింటున్నాం పోతున్నాం, వాక్యం వింటున్నాం పోతున్నాం, రక్షణ లేదు, విశ్వాసం లేదు, పరిశుద్ధత లేదు. ఇక పరలోకం ఎలా వస్తుంది? రాదు. విశ్వాసానికి తగిన క్రియలు ఇక్కడ నువ్వు చేస్తూ ఉంటే దాని ప్రతిఫలం పరలోకంలో మాత్రమే కాదు, పరలోకంలో ఉన్న ఆ ప్రతిఫలాన్ని భూలోకంలో నువ్వు ఉండగానే అనుభవిస్తూ పరలోకానికి వెళతావు. అదే నిరీక్షించబడిన వాటి యొక్క నిజస్వరూపం. నేను అవిశ్వాసిగా ఉన్నానయ్యా, నా విశ్వాసాన్ని బలపరచయ్యా మనం అడిగితే ఖచ్చితంగా ఆయన విశ్వాసాన్ని బలపరుస్తాడు. విశ్వాసం లేకుండా ఒకడు దేవునికి ఇష్టడుగా ఈ లోకంలో బ్రతకలేడు. దేవునికి నువ్వు ఇష్టడుగా బ్రతకలేకపోతే పరలోకాన్ని, ఆయన ఇచ్చే పరలోకాన్ని ఎలా పొందుకోగలుగుతావు? నమ్మితే ఒకటి నీకు పరలోకం వస్తుంది. నమ్మి బాప్తీసము పొందిన వాడు మాత్రమే రక్షించబడతాడు. నమ్ముకొని ఈ లోకంలో ఉంటాను, నాకు విశ్వాసం ఉంది, నేను బ్రతకగలను అని నువ్వు ఎన్నాళ్ళు బాప్తీసం లేకుండా ఎన్నాళ్ళు ఈ లోకంలో నువ్వు కాకిలాగా ఉంటే కాకిలాగే ఉంటావు. నాకు ఏసయ్య తెలుసు, ఏసయ్యని ఎరిగిన వారు, ఏసయ్య తెలిసిన వారు చాలా మంది ఉండొచ్చేమో, కానీ మారు మనసు బాప్తీసం లేని వారు పరలోకానికి చేరుకోలేరు. ఎవరికి ఈ యొక్క పరలోక ప్రాప్తి జరుగుతుంది? ఎవరికి రక్షణ కలుగుతుంది? నమ్మి బాప్తీసము పొందిన వాడికి మాత్రమే రక్షణ. అలా నమ్మిన వాడికి మాత్రమే దెయ్యాలను వెళ్ళగొట్టే శక్తి, క్రొత్త భాషలు మాట్లాడే శక్తి, పాములను ఎత్తి పట్టుకునే శక్తి, మరణకరమైనది ఏది త్రాగినా హాని జరగదు, రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థతలు కలుగుతాయి. పరలోకానికి వెళ్తావు అంటానికి భూలోకంలోనే కొన్ని సూచనలు చెప్తున్నాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నమ్మాలి. దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడని నమ్మాలి. అవిశ్వాసాన్ని పక్కన పెట్టాలి, అవిధేయతను పక్కన పెట్టాలి, వాక్యాన్ని చేత పట్టుకోవాలి, విశ్వాస సంబంధమైన మాటలు మాట్లాడాలి, విశ్వాస సంబంధంగా జీవించాలి, విశ్వాసులతో జతకట్టాలి, విశ్వాసముతోనే బ్రతకాలి. చనిపోయే ముందు కూడా విశ్వాసముతోనే కన్ను మూసి యోసేపు వలె చెప్పాలి, నేను ఇప్పుడు చస్తున్నాను, నేను మళ్ళీ పరలోకంలో కన్ను తెరుస్తాను అని. ఒక ఆయన వచ్చి అడిగాడు, బిల్లీ గ్రాహం గారు మీరు చనిపోతే ఎక్కడికి వెళ్తారు అని అడిగాడు. బిల్లీ గ్రాహం గారు అన్నారు, నేను ఇక్కడ కన్ను మూసినా నాకు తెలుసు, I believe that, నాకు విశ్వాసం ఉంది, నేను ఖచ్చితంగా పరలోకంలో నా ప్రభు పాదాల దగ్గర కన్ను ఇమీడియట్ గా తెరుస్తాను అన్నాడు. ఇక్కడ కన్ను మూస్తే అక్కడ కన్ను తెరిసే విశ్వాసం ఈరోజు నీకుందా? ఎస్, ఆ విశ్వాసం నీకున్నట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభించు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేల కొలది స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఎస్, మాలో విశ్వాసాన్ని నింపే వాక్యంతో ఈరోజు మమ్మల్ని ఉద్ధరించినందుకు మీకు స్తోత్రములు. చాలాసార్లు మేము అవిశ్వాసులుగా ఉన్నాము, అవిధేయులుగా ఉన్నాము. వాక్యం వింటున్నాము కానీ వాక్యములో ఉన్నదాన్ని పాటించడం లేదు. భక్తులైన దావీదు అన్నాడు, నీ వాక్యమును నా కళ్ళ ఎదుట పెట్టుకుని బ్రతుకుతానయ్యా. యోసేపు చనిపోయి తన ఎముకల ద్వారా మాతో మాట్లాడాడు. పేతురు ప్రభువా మాతో పాటు లేడు, కానీ తన వల ఈరోజు మాతో మాట్లాడింది. పరిశుద్ధాత్ముడా, ఆయన మార్కు మాతో లేడు, కానీ ఈ రోజున ఆయన మార్కు సువార్త ద్వారా మాతో మాట్లాడాడు. పరిశుద్ధాత్ముడా, మేము వింటున్నాము, వినుటకు మాత్రం వింటున్నాము కానీ దానిని గ్రహించడం లేదు, దానిని మేము ఫాలో అవ్వడం లేదు. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఈ వాక్యాన్ని మా కళ్ళ ఎదురుగా పెట్టుకొని విశ్వాస సంబంధంగా బ్రతికి అనేక మందిని విశ్వాసులుగా మార్చే కృపను మాకు దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. విశ్వసించిన వారి ఎలన నమ్మిన వారి ఎడల అనేకమైన అద్భుత కార్యాలు జరుగుతాయన్నాడు. ప్రభువా, పరలోకంలో చేర్చబడటం మాత్రమే కాదు, భూలోకంలో కూడా ఆ విశ్వాస సంబంధమైన ప్రతిఫలాలు పొందుకుంటారని నీ వాక్యం సెలవిస్తుంది. అలా మేమందరం బ్రతకాలి. చేతులెత్తిన మా బిడ్డలందరూ విశ్వాస సంబంధంగా బ్రతికి ఈ లోకంలోనే పరలోకపు ఆనందాన్ని అనుభవించి నాయన పరలోకంలో కూడా నీ సన్నిధిలో చేర్చబడే కృపను దయచేయమని, యోసేపు వలె నాయన వాగ్దాన భూమికి నడిపించబడినట్లుగా పరిశుద్ధాత్ముడా మా బిడ్డలందరూ కూడా నిత్య కనానుకు నడిపించబడే కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.